హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను చేయబోయే రెసిపీ స్పైసీ చేపల పులుసు అనేది చేస్తున్నాను. ఈ చేపల పులుసు అనేది ఎలాంటి తాలింపులు లేకుండా ఈ విధంగా చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఏ చేపతో అయినా కానీ ఈ విధంగా చిక్కటి గ్రేవీతో చేపల పులుసు అనేది చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ రెసిపీ నేను ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. ముందుగా మీ పులుపుని బట్టి చింతపండు అనేది తీసుకొని వాష్ చేసుకొని ఈ విధంగా నానబెట్టుకోవాలి. తర్వాత నేను 1 కేజీ అనేది ఈ విధంగా బొచ్చ చేప అనేది తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మసాలాలో ఒక ఉల్లిపాయ, అలానే ఒక టమాటా, చిన్న ముక్క ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ, తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, అలానే చిన్న సైజు ఉల్లిపాయ అంటే చిన్నుల్లిపాయలు ఈ విధంగా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల పులుసుకి సరిపడినంత కడాయి ఒకటి తీసుకొని అందులో ఒక 3 నుంచి 4 స్పూన్లు అనేది కారం తీసుకోండి. మీ స్పైసీని బట్టి మీరు కారం అనేది తీసుకోండి. చేపల పులుసుకి ఉప్పు కారాలు ఎక్కువగానే పడతాయి కాబట్టి మీరు తగినంత తీసుకోండి. ఇక్కడ కారం ఒక 3 స్పూన్లు తీసుకున్నాను. ఒక స్పూన్ అనేది ధనియాల పౌడర్, ఒక స్పూన్ అనేది చెక్క లవంగా పౌడర్, ఒక స్పూన్ అనేది జీలకర్ర పౌడర్. అలానే తగినంత ఆయిల్ అనేది కూడా వేసుకోండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది, మీకు తగినంత మీరు వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని కూడా ఇందులో వేసుకొని ఈ మసాలాలకి ఈ నూనె, ఇవి ఉప్పు కారాలు మొత్తం పట్టేంత వరకు ఇలా చేత్తో చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి ఈ మసాలాలలో వేసుకొని చూడండి, ఈ విధంగా చక్కగా ముక్కలకి మసాలాలు మొత్తం బాగా పట్టించాలి. ఇక్కడ చింతపండు రసం అనేది మరీ నీళ్లుగా తీసుకోవద్దు ఫ్రెండ్స్, కొంచెం గుజ్జులాగా తీసుకోండి, అంటే చిక్కటి గుజ్జులాగా తీసుకోండి పులుపు అనేది. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో కూడా చింతపండు రసం అనేది వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను వాటర్ అనేది వేస్తున్నాను. వాటర్ అనేది ఎక్కువగా వేయకండి, ముక్క మునిగేంత వరకు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా నీళ్లు వేసుకున్న తర్వాత 1.5 స్పూన్ అనేది నేను సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. మీ టేస్ట్ని బట్టి అనేది మీరు వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా సాల్ట్ కూడా వేసుకొని ఇంకొకసారి ఈ ఉప్పు వేసాం కాబట్టి ఇలా చక్కగా కలిసేంత వరకు ఇలా కలిపేసుకోవటమే ఫ్రెండ్స్. చూడండి, ఈజీగా అయిపోతుంది. ఇలా మొత్తం కలిపి పెట్టుకొని ఒక 5 నిమిషాలు అనేది కర్రీ అనేది ఉడికించుకోండి. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చిక్కటి గ్రేవీతో ఎంత కలర్ఫుల్గా ఉంది కదూ, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. చివర్లో నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలానే కొత్తిమీరను కూడా వేసుకున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకొక 2 నిమిషాలు ఉంచుకొని కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత టేస్టీగా ఉంటుందో. మీరు కూడా ఏ చేప అయినా పర్వాలేదు ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నీ కలిపి పెట్టుకొని కర్రీ అనేది చేసుకోండి. చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ అనేది సజెషన్ చేయండి. లైక్ ఇవ్వటం మటుకు అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.